Hi guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఫైనల్లీ మేము టీవీ తీసుకున్నామని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో మేము తీసుకున్న మోడల్ వచ్చేసి టీసీఎల్ అండి. టీసీఎల్ సెవెంటీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాము. యాక్చువల్గా అయితే మాకు ఆఫర్లో వచ్చిందండి. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు ఆఫర్లో పెట్టారు. సో అంటే ఇంకా ఏమంటారు, ఎక్స్ట్రా వారంటీ తీసుకున్నాం అనమాట మేము. యాక్చువల్గా కంపెనీ తరపు నుండి టూ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. మేము వచ్చేసి ఎక్స్ట్రా వన్ ఇయర్ వారంటీ తీసుకున్నాము. సో దానికోసం అని చెప్పేసి ఇంకో ఒక టూ త్రీ థౌజండ్ అట్లా ఎక్స్ట్రా అయినాయి అనమాట, అంతే. సో ఇంకా టీవీ తీసుకున్న తర్వాత ఆబ్వియస్లీ మనకి వైఫై ఉండాలి కదండి, అట్లీస్ట్ అంటే యూట్యూబ్ అవన్నీ చూడనీకి ఉండాలని చెప్పేసి ఇంకా జియో ఫైబర్ వాళ్ళని పెట్టి పిలిపించి ఆ రోజు బుక్ చేయించాను అనమాట. అంటే మనకి ముందు బుక్ చేయించుకుంటేనే కదా వాళ్ళు వచ్చి ఇన్స్టాల్ చేసేది. సో టీవీ వచ్చిన తర్వాతనే ఇంకా వాళ్ళకి చెప్పాను అనమాట. ఆ రోజు బుక్ చేశారు, టీవీ వచ్చింది. వెంటనే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చేసి బుక్ చేసుకొని ఇంకా వెళ్ళిపోయారనమాట. రేపు ఇన్స్టాల్ చేస్తాం మేడం అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఓకే అని చెప్పేసి ఇంకా నేను మా టీవీకి బ్యాక్గ్రౌండ్ కొంచెం ఏమంటారు డెకోలం ఉంటుంది కదండి మనకి కబోర్డ్ పైన, సో అది కొంచెం క్రాక్ వచ్చినట్టు అని అయిందనమాట. సో ఇప్పుడు టూ థౌజండ్ పెట్టించి, అది మా అమ్మాయి ఏమన్నారంటే కొంచెం ఆ వైట్ షీట్ ఉంది కదా, ఆ వైట్ షీట్ అంతా తీయించేసి మళ్ళీ వేయిద్దాం అన్నారు. సో నాకేమనిపించింది అంటే ఇప్పుడు మొత్తం టీవీ పెడతా అది వెనక కవర్ అయిపోతుంది కదా, ఎందుకు అంత వేస్ట్ చేయడం అని చెప్పేసి ఆ షాప్లో ఇంతకుముందు చూపించిన షాప్లో వాల్ స్టిక్కర్ తీసుకొని వచ్చాను అనమాట. యాజ్ it is మా వెనుకున్న స్టోన్ క్లాడింగ్కి సెట్ అయ్యేటట్టు. అది స్టిక్కర్ కాదండి, రియల్ స్టోన్స్ అనమాట అవి. సో తా తనకి సారీ దానికి తగ్గట్టు సెట్ అయ్యేటట్లు ఇలా స్టిక్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది కానీ టీవీ పెట్టిన తర్వాత మాత్రం ఏం తెలియట్లేదు అనమాట. సో చూసారు కదా, ఇలా స్టిక్ చేశాను. అంటే మధ్య మధ్యలో మా వాళ్ళు హెల్ప్ చేశారు కటింగ్. కాకపోతే ఏంటంటే నాకు ఎవరైనా ఏదైనా పని చేస్తుంటే ఏంటంటే అది కొంచెం డిస్టర్బ్ అయినా కూడా మొత్తం వేస్ట్ అవుతుంది. ఈ స్టిక్కర్ అతికేసే అప్పుడు ఏంటంటే మనకి మధ్యలో ఎయిర్ ఫిల్ అయింది అనుకోండి, బబుల్స్ లాగా వచ్చి ఇంకా అలాగే మడతలు పడిపోతుంది అనమాట. సో అది నీట్గా స్టిక్ చేయాలి. అందుకోసం ఇంకెవ్వరు వద్దు, నేను ఒక్కదాన్నే చేసుకుంటానని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్ని చేసుకున్నాను. అప్పుడప్పుడు మధ్యలో ఉన్న హ్యాండ్ బాగాలేదు కాబట్టి హెల్ప్ చేయమంటే మా వదిన మా హస్బెండ్ వచ్చారనమాట. సో ఫైనల్గా ఇంకా టీవీ అనేది ఓపెన్, ఒక సైడ్ నేను ఆ స్టిక్ చేస్తున్నాను, ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉన్నారు చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇంకా ఈ వీడియో వచ్చేసి మా వదిన తీసిందనమాట. సో యాక్చువల్గా నేను మిస్ అయ్యాను, నేను కూడా టీవీ ఓపెన్ చేసేటప్పుడు ఆ మూమెంట్ అనేది మిస్ అయ్యాను. ఎందుకంటే నేను వెనుక ఇంకా సగం స్టిక్ చేసేలోపే వాళ్ళు వచ్చేసారనమాట. అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అట్లా అయింది. పాపం ఈ బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్నాడు కదా రాజేష్ అని, రిలయన్స్ నుంచి ఇన్స్టాలేషన్కి వస్తారనమాట. బట్ నాకు మాత్రం ఎప్పుడు పర్సనల్గా వర్క్ ఉన్నా కూడా మాకు ఏదైనా ఇన్స్టాలేషన్ కానీ ఏదైనా గీజర్ అవి ఎప్పుడైనా రిపేర్ చేయనికైనా కానీ తనని రమ్మంటే వస్తారనమాట. I mean washing machine అట్లాంటివి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే నాకు చెప్పండి, నేను తన డీటెయిల్స్ ఇస్తాను. ఈ ఎక్కడ కామారెడ్డి సరౌండింగ్స్లో కూడా వచ్చి మనకి ఇన్స్టాల్ చేసి వెళ్తారనమాట. సో నాకు ఇంకా ఆ రోజు మండే అండి, నేను యాక్చువల్గా సండే రోజు మేము తీసుకున్నాము, మొన్న సండే రోజు, ఈ రోజు వచ్చేసి ఫ్రైడే కదా. సో మండే మాకు టీవీ డెలివరీ అవ్వాలని చెప్పేసి స్టోర్లో రిక్వెస్ట్ చేస్తే రియల్గా అండి చాలా పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చిందనమాట. మాకు నైంటీ నైన్ పర్సెంట్ అయితే ట్రై చేస్తాం మేడం, వన్ పర్సెంట్ మాత్రం చెప్పలేము, ఆర్డర్ అది ఇక్కడ లేదు, సో స్టాక్ అనేది తెప్పించాలి హైదరాబాద్ నుండి అన్నారు. మీరు ఏం చేశారో తెలియదండి, నాకు మాత్రం మండేనే సెంటిమెంట్ మాకు. సో ఆ రోజు మాకు టీవీ కావాలి, at the same time installation కూడా కావాలని చెప్తే ఇంకా సిక్స్ కల్లా టీవీ పంపించారనమాట మండే రోజు. సో ఇంకా టీవీ వచ్చిన తర్వాత వాల్ స్టిక్కర్కి వెళ్ళడం, కొన్ని కొన్ని పనులు చేసుకోవడం, వీళ్ళకి ఒక వీళ్ళు పాపం మాచారెడ్డిలో ఉన్నారు అప్పుడు, వేరే ఇన్స్టాలేషన్ చేస్తున్నారు. సో ఎయిట్కి అట్లా కాల్ చేస్తే మేడం ఏ టైం అయినా సరే నేను ఇన్స్టాల్ చేసి ఇచ్చే వెళ్తాను మీకు అని చెప్పేసి రాజేష్ చెప్పారనమాట. సో thank you Rajesh, అంత లేట్ నైట్లో కూడా వచ్చి కష్టపడ్డందుకు. సో ఈ విధంగా అనమాట. అంటే మనము ఎప్పుడైనా సరే అండి టీవీ ఇన్స్టాల్ చేసుకునేప్పుడు కింద మదర్ బోర్డ్ ఉంటుంది కదా, స్క్రీన్ ఉంటుంది కదా, దానికి డ్యామేజ్ అవ్వకుండా ఇలా టీవీకి వచ్చిన అది ఉంటుంది కదా, మన దాన్ని ఏమంటారు కాటన్ లాంటిది సంథింగ్, అది దానిపైనే పెట్టి చేయించండి, కింద పెట్టి మాత్రం చేయించుకోకండి. ఎందుకంటే క్రాక్స్ అలాంటివి వస్తాయి, వాళ్ళు ఏం చేయరు, వాళ్ళు చేస్తారు. బట్ నేను నా తరపున ఏంటంటే మనం ఎవ్వరం వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దండి, ఎందుకంటే కొంచెం చిన్న డ్యామేజ్ వచ్చినా కూడా మనకి ప్రాబ్లం, వాళ్ళకి కూడా ప్రాబ్లమే కదా. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా చేస్తున్నారు, ఎందుకంటే కొంచెం పెద్ద టీవీ కదండి, కొంచెం ఏంటి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ అండి. అంటే మాది ఇప్పుడు మేము ప్రజెంట్ రెంట్కున్న ఇంట్లో మాత్రం ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అనమాట సోనీ. సో ఇంకా మా అది మా ఇంట్లో పెట్టినప్పుడు స్టార్టింగ్లో వెనుక ఏమంటారు డిజైన్ ఉంది కదా వైట్ది, అది పెద్దగా అయిపోయి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ కొంచెం చిన్నగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పెట్టిన తర్వాత అది నిండుగా కనిపిస్తుంది, అంటే మొత్తం ఫుల్ అయిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం ఏమంటారు పెద్ద టీవీ ఉంది అన్న ఫీలింగ్ ఉందన్నమాట ఇంట్లో. మా మామయ్యకి అలాగే ఉండ ఉండ అంటే తనకి అలా పెద్దగా చూడాలి అని అని అంటే ఇంక ఇది ఆఫర్లో ఉంది కదా అని చెప్పేసి టీసీఎల్ తీసుకున్నామండి. యాక్చువల్గా లేదంటే సోనీ కోసం చాలా ట్రై చేసాం, బట్ సెవెంటీ ఫైవ్ ఇంచెస్ అంటే అబోవ్ టూ ల్యాక్స్ అట్లా ఉంది, అంత బడ్జెట్ ఇప్పుడు మా దగ్గర లేదు. సో ఇది ఆఫర్లో వచ్చింది కదా అని చెప్పేసి తీసుకున్నాము. ఇక్కడ నన్ను హడావిడికి ఎందుకు పిలుస్తున్నాడంటే ఈ టీసీఎల్కి వాల్ మౌంట్ అనేది ఇవ్వరంట వాళ్ళు, ఇది ఎక్స్ట్రా మాకు అడిషనల్గా ఇచ్చారనమాట, అంటే ఛార్జెస్ ఉంటాయన్నమాట. సో అది ఫిక్స్ చేస్తున్నారు, చూసారు కదా అక్కడ. యాక్చువల్గా డ్రిల్ చేయలేదండి మాకు, ఎందుకంటే ప్లైవుడే కదా, సో డ్రిల్ చేయాల్సిన అవసరం రాలేదన్నమాట. సో అట్లా స్క్రూతో అలా ఫిక్స్ చేసి ఇంకా టీవీ ఫిక్స్ చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే చూడండి నా తంటాలు, అక్కడ చిన్న గ్యాప్ కూడా కనబడొద్దు అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా ఉన్న దగ్గర కూడా అతికిచ్చానండి. అంటే ఏంటంటే ఎక్కడ కనిపించొద్దు అనమాట మనకి, ఎక్కడ కూడా కొంచెం కనిపించినా కూడా ఎవరైనా సరే అండి, నా నా పర్సనల్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు టీవీ తెచ్చుకున్నాం మనం, టీవీ చూస్తారు, కానీ ఆ చిన్నది అందులో ఏదైనా మిస్టేక్ కనిపించింది అనుకోండి, ఆ టీవీని వదిలేసి ఆ మిస్టేక్నే చూపిస్తారు. సో నాకు అట్లాంటిది ఇష్టం ఉండదన్నమాట. ఏ పని చేసినా కానీ పనిలో పర్ఫెక్షన్ ఉండాలనేది నా ఇంటెన్షన్. సో ఇక్కడ మా మామయ్యకి అదే చెప్తున్నాను అనమాట, మామయ్య మీరు టూ థౌజండ్లో నేను టూ థౌజండ్ ఇస్తా, అది వెనుక మొత్తం చేయించన్నారు. నేను టూ ఫిఫ్టీ వాల్పేపర్ తీసుకొచ్చి మీకు చేయించడం పెద్ద మ్యాటర్ కాదండి, చేయించవచ్చు, డెకోలం తీసుకొని మనం వర్కర్ని తీసుకొని వచ్చి వేయించవచ్చు. బట్ మాకు అంత టైం లేదనమాట. ఎందుకంటే ఆ డెకోలం అతుక్కోనికి అతకాలి కదా, అంటే వాళ్ళు గమ్ పెట్టి అతికిస్తారు కదండి, అది అతుక్కోవాలి. సో దానికి టైం పడుతుంది. సో మాకు అంత టైం లేదనమాట. ఆ రోజు ఫిక్స్ కావాలి టీవీ కాబట్టి ఇంకా ఇలా కవర్ చేసి, అయినా టీవీ పెడితే వెనుక కనిపించదండి, బట్ చిన్న క్రాక్ లాస్ట్ చివరిలోనే కొంచెం కనిపిస్తుందని చెప్పేసి, ఎందుకు ఇప్పుడు నేను చేయి పెట్టాను కదా అక్కడ కనిపిస్తుంది, సో దానికోసం అని చెప్పేసి ఇంత కష్టపడ్డామన్నమాట. సో ఫైనల్గా ఇంకా స్టిక్కర్ అంతా అతికేసాను. వెనుక అక్కడ ఎందుకు అతికించలేదంటే ఎలాగో టీవీ వస్తుంది కదా, సో ప్రాబ్లం ఏమి ఉండదులే అని చెప్పేసి ఇంకా పెట్టలేదన్నమాట. సో ఫైనల్గా టీవీ అనేది ఇలా సెట్ చేశారు. సో పెద్దగా క్లారిటీగా సౌండ్ కూడా బాగానే ఉందండి. అంటే కొంతమంది అంటారు కదా మామూలుగా బ్రాండ్ని బట్టి కూడా చేంజ్, ఆబ్వియస్లీ అది కూడా కరెక్టే అండి. అంటే బ్రాండ్ని బట్టి మనకి చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఈ బ్రాండ్ నాకు ఎట్లా ఉంటుందో అని కొంచెం భయం వేసింది. అంటే ఎప్పుడు నేను యూజ్ చేయలేదు పర్సనల్గా, ఎప్పుడు టీసీఎల్ ఎప్పుడు యూజ్ చేయలేదు, చాలా భయం వేసింది. బట్ తీసుకొని ఓపెన్ చేసి చూసాక మాత్రం నాకు ఓకే, చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా డిస్టెన్స్ అనేది చూసుకుంటున్నాం అనమాట. అంటే మెజర్మెంట్ చూస్తున్నారు, అక్కడ నుండి కూర్చుంటే ఎలా కనిపిస్తుంది, సైడ్ నుండి కూర్చుంటే ఎలా కనిపిస్తుంది అని చూసారు కదా. మా వాళ్ళందరూ ఏమంటారు ఎదురు చూస్తున్నారనమాట. సో ఎప్పుడెప్పుడు టీవీ పెడదామా, ఎప్పుడు చూద్దామా అన్నట్టు ఎదురు చూస్తున్నారు. సో అప్పటికే టైం వచ్చేసి నైన్ నైన్ అయిపోయింది. సో చూసారు కదా, నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయానండి ఆ రోజు మార్నింగ్ నుండి. చాలా అంటే చాలా వర్క్ ఉండే, సో అసలు చాలా అలసిపోయాను అనమాట. సో నా ఫేస్ చూసారా ఎంత డల్ అయిపోయిందో, అంటే అసలు ఏమీ లేదు, అంటే ఇంకా తిరగడమే అయిపోతుందండి ఈ మధ్య. చాలా అంటే చాలా తిరగడం అవుతుంది, నాకు అసలు రెస్ట్ అనేది ఉండట్లేదు. సో చూసారు కదా, అంటే ప్యారలర్గా నడుస్తుంది అనమాట నా లైఫ్. అంటే ఇటు మా మామయ్య వాళ్ళకి టీవీ ఇప్పించడం, సోఫా చూ సోఫా సెట్ చేయించడం ఇదొకటి నడిస్తే, అక్కడ మా డాడీ వాళ్ళ హౌస్కి పిఓపి అది కావాలని చెప్పేసి అంటున్నా, డిజైన్ కోసం అని అక్కడికి తిరగడం, ఇలా నా లైఫ్ అనేది అటు ఇటు ఇటు అంటే ఇద్దరిని చూసుకోవాలి కదండి ఇప్పుడు. సో మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ని చూసుకోవాలి, మా పేరెంట్స్ని చూసుకోవాలి కాబట్టి. అంటే మా అక్క మా బావ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, వాళ్ళు సడన్గా రమ్మంటే రాలేరు కదా. సో అండ్ ఏంటంటే ఏదో గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ ఎవరికైనా ఇట్లా నేను నేను సెలెక్ట్ చేసింది వేయించుకోవాలని మా ఇంట్లో వాళ్ళకి, మా అత్తమ్మకి, మా మామయ్యకి కూడా నేను సెలెక్ట్ చేసింది వాళ్ళు ఫైనల్ చేస్తారండి. అంటే ఇదే ఇది ఇది ఇట్లుంటుంది కదా, అది అట్లుంటుంది కదా, అట్లా ఏమీ అనరు. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి అన్నీ ఆమె ఆమె చూసుకుంటుంది ఇంకా అని చెప్పేసి ఏమి అనరు. జస్ట్ అన్నీ నేను మాట్లాడిస్తే డబ్బులు మాత్రం మా మామయ్య ఇస్తారు అంతే అండి. సో అక్కడ దగ్గరుండి చూసుకోవడం, చేయించడం నా పని అయితే, ఇంకా అమౌంట్ ఇవ్వడం <laughs> వాళ్ళ పని. సో ఇట్లా సేమ్ మా మమ్మీ మా డాడీ వాళ్ళైనా కూడా అంతే. అంటే ఏదో గొప్ప చెప్పుకోవడం అని కాదు, అందరూ అండి మా ఫ్యామిలీలో అందరూ, మా అక్క కానీ మా మా చెల్లెలు కానీ అందరూ నాకు చాలా రెస్పెక్ట్ ఇస్తారనమాట. అంటే ఏదైనా సెలెక్ట్ చేయడంలో కానీ నేను చెప్పింది తీసుకోవడం అంటే ఏదో నేను చెప్పింది బలవంతంగా తీసుకోవడం అని కాదు, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా సెలెక్ట్ చేస్తానని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. సో అట్లా అనమాట. సో ఈ విధంగా అలా ఏదో దేవుడిచ్చిన కొంచెం టాలెంట్తో అలా అప్పుడప్పుడు ఐడియాలు వస్తుంటాయి అన్నమాట నాకు. సో ఈ వాల్ స్టిక్కర్ ఐడియా కూడా నాకు ఆన్ the spot అండి. అసలు నేను అక్కడ కూర్చున్నాను, ఆ వాల్ని ఏం చేయాలి ఇప్పుడు, ఆ డెకోలు అతికిస్తే టైం పడుతుంది, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు వాల్ స్టిక్కర్ చూద్దామని చెప్పేసి అమెజాన్ ఓపెన్ చేసి చూస్తే వన్ వీక్ టైం పడుతుంది అని చెప్తున్నారు. ఆల్రెడీ టీవీ ఫిక్స్ చేసి వెళ్తారు కదా, మళ్ళీ దాన్ని తీసేపిచ్చి మళ్ళీ అతికేయించడం ఎందుకు అని చెప్పేసి నాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. సో ఇంకా సర్లే అక్క ఇంకా బయటికి వెళ్దామని చెప్పేసి ఇంకా వెళ్ళేసి ఈ వాల్ స్టిక్కర్ తీసుకొని వచ్చి అతికేసామన్నమాట. సో అట్లా అట్లాంటి ఐడియాలు ఆన్ the spot రావడం కూడా నాకు బెటరే కదండి ఎవరికైనా. అంటే తొందరగా అయిపోదు, అంటే మాకు యాక్చువల్గా పెట్టించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టీవీతో చూశారు కదా మీరు కూడా, ఫుల్గా కవర్ అయిపోయింది, అందుకోసమని అవసరం లేదు. కానీ సర్లే చూద్దాం, వర్కౌట్ అయితే బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇలా చేశానన్నమాట. అంటే నాకు పర్సనల్గా అయితే నాకైతే చాలా నచ్చిందండి. సో ఇక్కడ ఏంటంటే కొంచెం టీవీ ఏమంటారు ఇటు సైడ్ వచ్చింది అని చెప్పేసి డిస్కషన్ అనమాట. మేమేమో కరెక్ట్ ఉందని చెప్పేసి, మా మామయ్య మా హస్బెండ్ ఏమో లేదు ఇటు పక్కకు వచ్చింది అని చెప్పేసి, సో మళ్ళీ మెజర్మెంట్ తీసుకొని చూస్తున్నారనమాట. సో మళ్ళీ తీసి మళ్ళీ ఫిక్స్ చేస్తున్నారు. అంటే వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా మళ్ళీ ఏదైనా మిస్టేక్ చేస్తే రేపు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి, వాళ్ళకు కూడా కొంచెం భయం ఉంటుంది కదా మళ్ళీ అని చెప్పేసి ఇంకా ఓకే అని మళ్ళీ తీసేసి మళ్ళీ మెజర్మెంట్ తీసుకొని ఇటు సైడ్ అటు సైడ్ ఈక్వల్గా వచ్చేలా చేశారు. సో అట్లా అనమాట. సో చూసారు కదా మళ్ళీ తీసేశారు టీవీ. అంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఎక్కువ వచ్చిందనమాట. సో దానివల్ల తీసి మళ్ళీ పెట్టించారు.
అంటే ఎందుకు అంటే ఇటు సైడ్ కూర్చుంటే మనకి టీవీ మొత్తం ఇటే అయినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఎందుకు ఆ రీగ్రెట్ అనేది మనకు ఎందుకు ఉండాలి అని చెప్పేసి సో ఇంకా మా మామయ్య మా హస్బెండ్ ఇద్దరు మళ్ళీ తీసేపిచ్చి పెట్టారనమాట. మాకేమో పాపం అప్పటికే వాళ్ళకి టైం చాలా అయిపోతుందండి, నైన్ థర్టీ అయ్యింది వాళ్ళు అంతా సెట్ చేసేసరికి. సో ఇంకా సర్లే ఇంకా అని చెప్పేసి మళ్ళీ పెట్టేశారు. పాపం వాళ్ళు కూడా ఏం విసుక్కోలేదండి, మనం అడిగినంతసేపు మనం ఏ ఎట్లా అడిగితే అలా పెట్టారనమాట. సో మళ్ళీ పెట్టి చూస్తే కొంచెం టీవీ పైకి అయిందని చెప్పేసి మళ్ళీ యాజ్ టీజ్ ఎట్లా పెట్టారో మళ్ళీ మంచిగా పెట్టేశారనమాట. సో చూసారు కదా, వాళ్ళు కూడా చెక్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ దగ్గర ఏదో గ్రీన్ కలర్ది ఉందండి, సో దా అది దాన్ని బట్టి చూస్తున్నారనమాట వాళ్ళు. సో దాన్ని బట్టి వాళ్ళు ఫిక్స్ చేశారు, అంటే సైడ్స్కి ఎలా కాకుండా మిడిల్లో వచ్చేటట్టు సెట్ చేశారనమాట. సో ఫైనల్గా ఇంకా నేను రిమోట్ పట్టుకొని నేను స్టార్ట్ చేస్తాను నేను స్టార్ట్ చేస్తాను అక్కడ అందరం డిస్కషన్ అనమాట. నేను మా హస్బెండ్ ఇద్దరం గొడవ పడుతున్నాము, అంటే నేను స్టార్ట్ చేస్తాను నేను స్టార్ట్ చేస్తాను అని. ఫైనల్గా మా మామయ్య నన్నే స్టార్ట్ చేయమని చెప్పారు. సో అదే నవ్వుకుంటున్నాం అనమాట. ఓకే టీవీ ఆన్ అయింది టీవీ ఆన్ అయింది అని చెప్పేసి అందరు క్లాప్స్ కొడుతున్నారు. సో వీళ్ళందరూ రిలయన్స్ వాళ్ళే అండి. సో మాకు చెప్పాను కదా ఆల్మోస్ట్ నాకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి వాళ్ళు తెలుసు అనమాట. సో ఫ్రీగా ఉంటారు అందరూ, ఇంకా అందరం మంచిగా చూస్తున్నాం అనమాట. చూసారు కదా ఫైనల్గా మా కొత్త టీవీ ఇలా కొత్తగా ఓపెన్ చేసామన్నమాట. యాక్చువల్గా ఇది మామూలుగా ఇప్పుడు మా మామయ్య వాళ్ళు వాడేది ఏంటంటే సన్ డైరెక్ట్ అండి. సో అది సరిపోద్దా లేదా నాకు అని కొంచెం కన్ఫ్యూజన్ ఉండే. అంటే ఏంటంటే ఇప్పుడు మేము యూజ్ చేసేది ఏంటంటే ఎయిర్టెల్ డిటిహెచ్. సో అందులో కొంచెం క్లారిటీ మనం హెచ్డి ఛానల్స్ తీసుకుంటాం కదా, సో నాకు ఆ ప్యాక్ వీళ్ళు వేయించారా లేదా అనేది నాకు తెలియదు అనమాట. సో ఇంకా అది చూస్తా చూద్దామని కొంచెం ఇంకా త్వర త్వరగా స్టార్ట్ చేస్తున్నాను. చూసారా ఈ సెట్టింగ్స్ అంతా నేనే చేశాను. యాక్చువల్గా నాకు ఇలాంటివి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఏదైనా కూడా ఓపెన్ చేసిన తర్వాత ఇన్స్టాల్ చేయడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్. ఫోన్ కానీ టీవీస్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఎవైనా సరే నేను ఎవరితో చేయించనండి, నాది నేనే ఓపెన్ చేసేసుకుంటాను. సో అట్లా నాకు ఇంట్రెస్ట్ అనమాట. సో ఫైనల్గా మా టీవీ అనేది ఓపెన్ అయింది. సో నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు వైఫై లేదు కాబట్టి డైరెక్ట్ ఇంకా టీవీ చూపిస్తున్నాను. చూసారా డిష్ అనేది కనెక్ట్ కాలేదు. సో మళ్ళీ హెచ్డిఎంఐ పోర్ట్కి కన్వర్ట్ చేసి ఇంకా పెట్టేసామన్నమాట. సో చూసారు కదా, చూసేసరికి ఇంకా హెచ్డి ఛానల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా మా టీవీ అండి, ఇంత సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీ మీకు ఇంత చిన్నగా అంటే స్క్రీన్లో ఇలా చిన్నగా కనిపిస్తుంది కానీ రియల్గా మాత్రం చాలా బాగుందండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మాకైతే చాలా బాగా నచ్చిందండి మా టీవీ. సో ఎలా ఉందో మీరు కూడా కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మెయిన్గా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, దాని ద్వారా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you, thank you so much.